సుదినం అంటే మంచి రోజు. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి, దైవం, తండ్రి, గురువు వీళ్ళు ప్రధానంగా అందరూ అవసరమే. ముఖ్యంగా తల్లిదండ్రులు జన్మనిస్తారు, విద్యాబుద్ధులు నేర్పించేది గురువు. ప్రథమంగా ఒకటో తరగతి ఏ స్కూల్లో ఉంటారో అదే మనకు ఫస్ట్ ఫౌండేషన్, అంటే పునాది రాయి. అక్కడ మనం ఏ విధంగా పిల్లలను చదివించడానికి పంపిస్తామో, ముఖ్యంగా టీచర్లు అయితే రెస్పాన్సిబిలిటీ, సార్ మాకేముంది సార్ మా పేరెంట్స్, అది కాదు. తల్లిదండ్రులు గమనించాలి మన పిల్లాడిని స్కూల్కు ఎన్ని గంటలకు పంపాలా, తొమ్మిదికి, తొమ్మిదిన్నరకి ఇంట్లో రెడీ అయిపోయి వాడు పదిన్నరకు పోతే ఏమైపోతుంది, వేస్ట్ అయిపోతుంది. మనము తొమ్మిది కంటే మనం ముందు వాడిని మనం ముందు లేచి మన పిల్లల్ని రెడీ చేసి పంపించాలి. ఎనిమిది నలభై ఐదు కంతా స్కూల్ కాంపౌండ్లో ఉండాలా, నాలుగు నలభై ఐదుకి ఇంట్లో ఉండాలి. ఈ రెండు టైమ్స్ మెయింటైన్ చేయాలా తల్లిదండ్రులు. ఇంకొకటి, ముందు గవర్నమెంట్ స్కూల్కు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కు చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మేము మేము చదివేటప్పుడైతే స్కూల్కి రావాలంటే వాడికి యూనిఫామ్ ఉండట్లేదు, ఏమి ఉండట్లేదు, తినే అన్నం ఏమి ఉండట్లేదు. ఇప్పుడు చదువుకోవడానికి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో లేని టీచర్లు ఇప్పుడు ఉన్నారు. మనం ఏమంటే యూనిఫారము అది ఇది ఉంటుంది కనుక కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. అది కాదు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకన్నా ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఎటువంటి మార్కులు రావు. వాళ్ళకు బట్టి పట్టిస్తారు, బట్టి రెండు ఒక్కట రెండు, రెండు మూడు ఆరు అంతే. ఇప్పుడు ప్రతి పిల్లోడిని మీరు గమనించండి, రెండు మూడు ఆరు అంటే క్యాలిక్యులేట్ చేస్తారు, రెండు ఇంటూ మూడు, మళ్ళీ దానికి ఏమొస్తే చూసుకోవాలి. అట్లా కాదు, నోటికి వచ్చేటట్టు. ఇంకోటి, వీళ్ళు టీచర్లు నేను గమనించింది చాలా ఇంట్రెస్ట్గా తల్లిదండ్రులు కూడా శ్రద్ధ తీసుకోరండి పిల్లలపైన. వాళ్ళ స్టూడెంట్స్ అంటే విద్యార్థులకు టీచర్లకు చాలా గౌరవం ఉంటుంది. ఎన్నేళ్ళైనా కానీ ఇప్పుడు నాకు యాభై ఆరేళ్ళు, మా సార్ కనిపిస్తే సార్ నమస్తే సార్ అంటారు. ఎందుకంటే మాకు అప్పుడు కొట్టిన వాళ్ళు వాళ్ళే, విద్య చెప్పిన వాళ్ళు వాళ్ళే. ప్రతిసారికి మీరు పేరెంట్స్ ఇంకోటి ఏమైపోతుందంటే నేను గమనించింది, పిల్లలు మీ పిల్లల్ని దండించేది అయ్యవార్లు ఎందుకు అనేది గమనించడం లేదు. గమనించాలా, వాడు ఏం తప్పు చేసినాడు, లేదంటే వాడు ఒకటో తరగతికే ఇంత కూడా వాడవాడి మీద జుట్టు మీద ఉంటే చూసే బాగుండదు. ఆ పిలిచి ఏది చెప్పినా ఉపాధ్యాయులు తమ పిల్లలను గురించి ముందు ముందు రాబో కాలంలో ఎలా ఉండాలనేదే వాళ్ళు గమనించండి, తమ పిల్లలు, మీ పిల్లలు కాదు వాళ్ళ పిల్లలు, ఇప్పుడు తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రతి స్టూడెంట్ వాళ్ళ వాళ్ళ కొడుకులు కూడా చూస్తారమ్మా, ఎట్లా మా పిల్లలు ఎట్లా పిల్లలు వాళ్ళకంటే ఎంతో ప్రేమ అభిమానం ఉంటుంది కనుక బాగా చేసుకుంటారు. ముఖ్యంగా పిల్లలు స్కూల్కి పోతున్నారా లేదా, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా కానీ మనం ఇప్పటి నుంచి నేర్పించాల. ఎనిమిది నలభై ఐదుకి స్కూల్లో ఉండాలంటే ఆదివారం అయినా కూడా పోవచ్చు. అంత కాన్సన్ట్రేషన్ అంటే స్కూల్ లేదనేది కూడా చూసుకుంటే అట్లా పంపించేయండి. ఇంకోటి ఎట్లంటే అట్లే స్కూల్కి పంపించదండి పేరెంట్స్. నీట్గా తల దూవి వాడికి డబ్బులు ఇచ్చేది అలవాటు చేయదండి. చిన్నప్పటి నుంచి డబ్బులు ఇస్తే వ్యసనాలు పాలు చేశారు. ఐదు రూపాయలు కాదు కదా, ఐదు పైసలు కూడా ఇవ్వకుండా స్కూల్లో భోజనం పెడతారు, అన్నీ ఇస్తారు కదా, మీ నోటీస్ రాలి. ఇంకోటి, పిల్లలను మీరు స్కూల్కి పంపించినప్పుడు మీరు వచ్చి పేరెంట్సే పిలుచుకోపోవాలా. మీ తరఫున ఎవరో లెటర్ రాసి పంపించినారు, ఎవరో ఫోన్ చేశారంటే దయచేసి పంపించదండి. ఎందుకంటే దాని నుంచి చాలా అనర్థాలు జరిగినాయి. ఇదే హిందూపూర్ స్కూల్లో ఎవరో బంగారు షాప్ పిల్లలు పిలుచుకొని పోవాలంటే వేరే పక్కింటి పిల్లలు పిలుచుకోపోయినారు, వాడిని కిడ్నాప్ చేశారు. పేరెంట్స్కి ఏమో ఇక్కడ అటెండెన్స్ ఉంది, ఆ పిల్లలు బయట కిడ్నాప్ అయినాడు, ఎవరు జవాబుదారి? పేరెంట్స్కు అంతా ఇవంతా ఉంటాయి కనుక. ఇంకోటి, నేను మీ అంత వాళ్ళకి చెప్పేవాడిని కాదు, పిల్లల్ని చక్కగా చదివించండి, ప్రైవేట్ స్కూల్లో చేర్పించొద్దండి. ఫస్ట్ సజెషన్, గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పించండి. రేపు పొద్దున్నే మీకు ఎక్కడైనా కానీ ప్రైవేట్ స్కూళ్ళు కొన్ని రికగ్నైజ్ అవుతాయి, కొన్ని రికగ్నైజ్ కావు. ఊరికే మనం డబ్బులు సంచి మోసుకొని పోయిస్తే వాళ్ళు ఇచ్చేది ఏముంటుంది, ఏబిసిడి అయిపోతుంది. క్వాలిఫైడ్ టీచర్స్ కూడా ఉండరు. ఇక్కడందరూ క్వాలిఫైడ్ అంటే మన పిల్లడికి ఇంకోటి సైకాలజికల్గా తెలుసు, ఈ పిల్లడికి చిన్నపిల్లలకి కొట్టాలనా, దగ్గరకు పిలుచుకొని చెప్పాలనా, ఏ ఏజ్కి ఎట్లా చెప్పాలనేది వాళ్ళకు ట్రైనింగ్గా ఉంటారు కనుక అందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా అందరు టీచర్లు నాకు బాగా పరిచయము. నేను ప్రతి సంవత్సరం అక్షరాభ్యాసం, ఎందుకంటే మేము చాలా కష్టపడిన ఒక పలక దొరకాలన్నా, ఒక బలపం దొరకాలన్నా, ఒక పెన్సిల్ దొరకాలన్నా అడుక్కుంటా ఉంటాం. ఒక కంపాస్ స్కూల్లో ఉన్న క్లాస్లో ఉంటే పది మంది ఆ కంపాస్ దగ్గర కూర్చొని దాన్ని తెలుసుకోవాలి. అందుకే టెన్త్ క్లాస్ పిల్లలకు ఎవరి ఒకరికి కంపాస్ ఇద్దాం, భగవంతుడు డబ్బు. ఇంకోటి, మీకు చేతనైతే మీ పిల్లలు బర్త్డే ఉంటే స్కూల్ పిలుచుకొని రండి. మన పిల్లలు బర్త్డే కనుక ఏదైనా పిల్లలకు సజెషన్ చేయండి, అంటే వస్తువులు మంచివి, ఏదైనా పెన్సిల్ రబ్బర్ ఏదో ఒకటి ఇవ్వాలి, ఊరికే స్వీట్.
పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ.
అందుకే మేమేం చేస్తున్నామంటే ఎవరిదన్నా బర్త్డే అయితే ఓ స్కూల్ స్పాన్సర్ చేస్తే ఆ స్కూల్లో ఏం అవసరం ఉంది అంటే భోజనం అందరూ పెడతారు, మనకు చిన్న డిక్షనరీ లేదు ఒక ఏకాల పుస్తకం అవి ఏదో ఉపయోగం. తర్వాత మేడం ఎవరో చెప్పారు, మూగెద్దు మాదిరి రాసేది అలవాటు చేయదండి. ఊరికే భయ ఊరికే గోపుతా ఉంటాడు, ఆ గోపుతాడు ఏ గోపుతాడు ఏమీ తెలియదు. నోట్తో చెప్పాలా, చేతితో రాయాలా, మనతో చూడాలి, ఆ మూడే జ్ఞాపకం ఉంటాయి. తెలుగు ఇంగ్లీష్ ఎట్లనే నేర్చుకుంటాడు, తెలుగు అక్షరాలే రావు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐటీఐ తెలుగులో రాయమంటే వన్ అవర్ ఆలోచన చేశాను.
ఐ ఎట్టంటే ఐ అంటే ఐఏఎస్ కానీ ఈ ఐ కాదు. మళ్ళీ అప్పుడు నిదానంగా ఉంటుంది ఐదు అమ్మ ఆవు ఇల్లు ఈగ ఉడత ఊయల ఐదు పైసలు అంటే I I I I I రాసాకే one hour అట్లా ఉండకుండా తెలుగులో బాగా మాట్లాడేది నేర్పించండి. ఇంగ్లీష్ అదంతా అదే వస్తుంది. ఇంట్లో తెలుగు మీరు ఏ భాషలో మాట్లాడితే ఇంట్లో తెలుగు కూడా నేర్పించాలి. ఇంకోటి తల్లిదండ్రులు తీసుకోవాల్సిందంటే మనం కూడా కొద్దిగా చదువుకో ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు చదవలేం కనుక ఉన్న దాంట్లో టీవీలకు అంకితం చేయొద్దండి, టీవీలకు అంకితం చేయొద్దు. మీ సీరియల్ చూసుకోండి, వాడు ఒక రూమ్లో వేసి తీసేది పడితేది. మీరు మీ పిల్లోడి దగ్గర కూర్చొని ఆ రోజు ఏం హోంవర్క్ ఇచ్చినారు, అయ్యవారు కొట్టినాడా, ఎందుకు కొట్టినాడు, అయ్యవారు కొట్టినాడంటేనే ఒక పది మంది నేర్చుకొచ్చేసి సార్ మా పిల్లడు కొట్టేసినారంటే ఏమంటే వాడు ఏం చేసినా తెలియదు. మొన్న వచ్చిన స్కూల్కు వాడు నైన్త్ క్లాస్కు ఎనిమిది టీ హీరో హోండా బండి దొంగతనం చేసినాడంట లెక్కేసుకోండి. ఇంకా పేరెంట్స్ ఏం చేస్తారు టీచర్ ఏం చెప్తున్నా, టీచరు ఎనిమిది నుంచి ఒక ఐదు గంటల సేపు మాత్రమే ఇంట్లో ఉంటాడు. ఇంకా మిగతా బాధ్యత అంతా
తల్లిదండ్రులది.
ఎవరిది? మిగతా బాధ్యత అంతా
మీదే
నాది.
మీదే పేరెంట్స్ది.
పేరెంట్స్లో కూడా తల్లిది బాధ్యత, తండ్రిది కాదు. తండ్రి ఏం చేస్తాడు, వాడికి ఏం కావాలో ఇప్పుడు ఫీజు కట్టాలంటే ఫీజు కట్టాలి, తల్లి చూసుకోవాల్సిన జవాబుదారి వాడిదే. వాడి క్రాప్ నెల నెల క్రాప్ చేయించాల్సిందే. వాడు ఇప్పుడు ఇంత పెరిగిన కనుక నెల నెల వాడికి నేర్పించాల. ఒకటో తారీఖు వస్తేనే సెలూన్ పోయి క్రాప్ చేయించుకొని రావాలా. ఒకటి ఇంత పొడవు పెంచుకో ఏమంటే ఇరవై నాలుగు గంటలు దేవుడే, వాడిని ఏం మాట్లాడట్లేదు. ఇంకా దేవుడికి అని చెప్పేస్తే ఇంకేమన్నా మనం నీట్గా పంపించాలి. ఎందుకంటే మన పిల్లలు రేపు పొద్దున ఎవరి పిల్లల్ని పేరు చెప్తారు, అయ్యవారు చెప్తాడు, అయ్యవారు ఉద్యోగం చేసినాడు, మనకు వచ్చే డబ్బులు కానీ వాడికి ఉద్యోగం కానీ కష్టపడి చదవాల. కొంతమంది ఏమంటే పదేళ్ళకే పనికి పంపించేసేస్తారు, అప్పటి నుంచి డబ్బులు సంపాదిస్తే ఇంక చదువురాడు. ఇప్పుడు డబ్బులు సంపాదించే మార్గం చాలా ఉన్నాయి, విద్యతో సంపాదించే మార్గాలు ఉన్నాయి. విద్యతో సంపాదించండి, బాగా చదువుకోమని చెప్పండి. మీకు తెలియని డౌట్ మీకేమన్నా వస్తే సార్ని అడగొచ్చు, సార్ ఇది ఇచ్చినారు ఈ క్వశ్చన్, దీనికి ఏం చెప్పాలా మేము, ఏం తెలియని విషయాన్ని తెలుసుకోవాల్సిందే. హెడ్ మాస్టర్లు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఎస్పెషల్లీ ముఖ్యంగా ఈ స్కూల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్కూల్ అంటే కొట్టిన పిండి, ఏదన్నా అడగండి సార్ చెప్తాడు. మా స్కూల్లో స్టాఫ్ లేరు సార్, వేరే స్కూల్ అని చెప్తాను ఇప్పుడు దండిగా స్టాఫ్ ఉన్నారు, ఉన్న పిల్లల్ని అందరినీ ఇక్కడే వేయండి, బాగా చెప్తారు. ఎనిమిది నాలుగున్నర వరకే వీళ్ళ డ్యూటీ, నాలుగున్నర నుంచి మళ్ళీ సార్ అని అడిగే కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఊరికే పిల్లలకి చదువు చెప్తా అంటే చెప్పలేరు కదమ్మా. ఈ విషయంలో ఏదన్నా మీకు ఇబ్బందికరమైన విషయాలు ఉంటే క్షమించవలసింది కోరుతూ ఇంతటితో ఉపన్యాసం.
సార్ అమ్మ మనకి లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ sir ఇచ్చినది.
అవునవును, త్రిశక్తి పీఠం.
మళ్ళీ మళ్ళీ చెప్పమంటా.
తను ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ అందరికి స్లేట్లు ఇచ్చినారమ్మా సారు. స్లేట్లు డొనేట్ చేసినారు.
పదహైదు వందలు మీ స్కూల్కి అన్ని అందరికి ఒకటి
మా స్కూల్ కాక పదహైదు వందల స్లేట్లు డొనేట్ చేసినారంట సారు. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలనే కదా. అట్లా బాగా చదువుకుంటే చదువులేండి. నెక్స్ట్ ముందు ముందు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పెద్దలు గురూజీ గారు, తర్వాత అమ్మ శాంతమ్మ గారు, అమ్మా మీరు కూర్చోండి. అందరూ మన పాఠశాలకు సంబంధించి చెప్పారు. ఒకటే ఒకటి, పాఠశాల అంటే స్కూల్ అంటే వేరే కాదు, మనదంతా ఒక కుటుంబం. కాబట్టి మీరు ఏదున్నా కానీ నా దగ్గరకు వచ్చి చెప్పచ్చు, సార్ స్కూల్లో ఇది బాగలేదు, ఇది మార్చండి, బాగుంటే కూడా చెప్పండి, సార్ ఇది బాగుంది, వెరీ గుడ్. ఇప్పుడు మన ఇది మన స్కూల్ కాబట్టి మీరు స్వేచ్ఛగా చెప్పచ్చు, ఏదన్నా ఉంటే మనం చేస్తాం. ఇంకా ఏ ఇప్పుడు బాగుంది అనుకుంటాను నేను, ఇంకా ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి, అవి మనం గవర్నమెంట్కు పంపిద్దాం. ఇంకా బెటర్మెంట్ ఏమొస్తాయో చూద్దామా. స్కూల్కి సంబంధించి బాగానే ఉంది అనుకుంటాం మేము, కానీ బయట నుంచి చూసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇంకా ఏం కావాలా సార్, ఇది ఇక్కడ పొరపాటు జరుగుతుంది సార్, దీన్ని మార్చేకి వీలవుతుందా, ఇలా ఏమన్నా ఉంటే చెప్పండి. మన స్కూల్ వరకు అయితే అన్న వాళ్ళు పలకలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఏనా అన్న కూర్చోనా? మన పాఠశాలకు సంబంధించి అన్న ప్రతి సంవత్సరం మనకు అక్షరాభ్యాసం చేస్తున్నారు, పలకలు ఇస్తున్నారు. ఇంకా గవర్నమెంట్ బుక్కులు, తర్వాత నోట్బుక్లు, నోట్బుక్లు మనకు రావు, చిన్నపిల్లలకి, పెద్ద పిల్లలకి వస్తాయి కాబట్టి టెక్స్ట్ బుక్లు, యూనిఫాము, బూట్లు ఇవన్నీ వస్తున్నాయి. కొంతమంది లేటుగా చేరిన వాళ్ళకి రాలేదు, అది కూడా చెప్తున్నా. లేటుగా ఒక ఇద్దరు అంటే వాళ్ళు జూన్లో చేరలేదు కాబట్టి వాళ్ళకి రాలేదు, వాళ్ళకి కూడా తెప్పిస్తాము. మిగతా అందరికీ మన పాఠశాలకు సంబంధించి వేరే సమస్యలు అయితే లేవు. ఇంకా ఏమన్నా ఉంటే మీరు చెప్తే మా టీచర్లకు కానీ మనకు కానీ చెప్తారు. ఇంకా మీ వంతు ఒకటే, మీ పిల్లాన్ని వాడు సక్రమంగా బడికి వచ్చేటట్టుగా చూడడం. బయట వాడి ఇంట్లో చూసి వాడిని ఎక్కువగా బడికి మా మానిపించేసి ఇంట్లో పెళ్ళి ఉందనో పేరెంటం ఉందనో ఇలా పిలుచుకోవడం తగ్గించండి. అంటే పోవాల్సిందే ముఖ్యమైన వాటికి. దానికోసం సాయంత్రం పోతా ఉంటే పది గంటలకే వచ్చి పిలిచిపోతారు పిల్లలు. అట్లా కాకుండా అవి తగ్గించేస్తే శ్రద్ధ ఉంటుంది. ఇంకా అన్న చెప్పినట్టు ఇంట్లో మనం టీవీ చూసుకుంటూ కూర్చుంటే పిల్లల్ని చదువుకోమంటే వాడు చదువుకోడు, అంతే కదమ్మా. నువ్వు చూసానవే అంటాడు. మా పక్కింట్లో వాళ్ళమ్మ సీరియల్ చూస్తుంది, వాడిని చదువుకోమంటాను, నువ్వు చూసానవే నన్ను చదువుకోమంటావే మన క్వశ్చన్ కరెక్టే. వాళ్ళు లేనప్పుడు రే నువ్వు గంట సేపు చదువుకోరా, గంట సేపు టీవీ చూడు, నేను టీవీ చూపిస్తారా, నువ్వు హోంవర్క్ కంప్లీట్ చేయి, చదువుకో, గంట సేపు టీవీ చూడు.
Morning nine to four వరకు సీరియల్ చూస్తాను.
కానీ వాడిని అట్లే విడిచిపెట్టేసి వాడు వీళ్ళు దాంట్లో లీనమైపోయి మీరు టీవీలోకి వస్తే ఏముంటుందమ్మా? ఏముండదు. కాబట్టి మన ఫ్రీ టైంలో ఆ సీరియల్ రిపీట్ వస్తాయి, రాత్రి వచ్చింది పొద్దున వస్తుంది. వాడిని బడికి పంపించినా చూడండి, ఎక్కడ సెల్లో ఉంటాయి, ఆ?
సార్ మా వాడు సీరియల్ మిస్ అవుతాడు.
ఇంకా సెల్లో వస్తాయి
మా వాడు సీరియల్ మిస్ సార్ సార్ ఒక ఆమె వచ్చింది, మా వాడు సీరియల్ మిస్ అవుతాడు సార్, అది బడికి వచ్చింది.
అంతే. కాబట్టి మీరు అట్లా.